సో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఫోన్పే అప్లికేషన్లో ప్రైమరీ అకౌంట్ అనేది ఎలా చేంజ్ చేయాలనేది అయితే చూపిస్తాను. సో ప్రైమరీ అంటే పెద్ద కన్ఫ్యూషన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ప్రైమరీ అంటే ఇప్పుడు మీ ఫోన్పే అకౌంట్లో ఒక 2 లేదా 3 బ్యాంక్ అకౌంట్స్ లింక్ చేసుకున్నారనుకోండి. ఈ ప్రైమరీ అనేది దేనికి సెలెక్ట్ చేసుకుంటే ఎవరైనా అమౌంట్ వేసినా లేదంటే మీరు ఎవరైనా అమౌంట్ ఎవరికైనా సెండ్ చేసేటప్పుడు ఈ ప్రైమరీ అనేది సెలెక్ట్ చేసుకున్న అకౌంట్లో నుంచి అయితే అమౌంట్ డెబిట్ అవ్వడం కానీ ఎవరైనా వేస్తే అమౌంట్ అయితే అందులో పడడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఈ ప్రైమరీ అకౌంట్ ఏ బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేసుకుంటే ఆ బ్యాంక్ అకౌంట్ నుంచి అమౌంట్ డెబిట్ అవ్వడం, క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్కి ప్రైమరీ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. లేదు నాకు అలా కాదు, నేను వేరే బ్యాంక్ అకౌంట్కి ప్రైమరీ అనేది చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను, ఎలా చేంజ్ చేయాలనేది చాలామందికి వచ్చే డౌట్. ఎందుకనంటే ఫోన్పే అప్లికేషన్ అయితే ఓల్డ్గా ఉన్నప్పుడైతే ఆప్షన్స్ అనేవి మనకు బయటనే కనిపించేవి. ఇప్పుడైతే ఫోన్పే అప్లికేషన్ అనేది అప్డేట్ అవ్వడం వల్ల ఆప్షన్స్ అనేవి కొంతమందికి కనిపించట్లేదు అని చెప్పేసి చాలామంది డౌట్ పడుతున్నారు. అసలు దాన్ని ఎలా సెట్టింగ్, ప్రైమరీ అకౌంట్ అనేది ఎలా చేంజ్ చేసుకోవాలనేది చాలామందికి అయితే ఆప్షన్ అయితే దొరకటం లేదు. సో ఈరోజు ఈ వీడియోలో నేను మీకైతే ఆప్షన్ అనేది ఎక్కడుంది, ఎలా చేంజ్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. సో మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. సో ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు మీరు ఫోన్పే అప్లికేషన్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వస్తాయి. దాంట్లో మేనేజ్ పేమెంట్స్ అనే దాని మీద సెలెక్ట్ చేసుకోండి. దానిపైన రూపీ సింబల్ అయితే ఉంటుంది. సో దాని మీద ట్యాప్ చేసిన తర్వాత మరో కొంచెం కింది చూసుకున్నట్లయితే మోర్ ఆప్షన్స్ అని చెప్పేసి వస్తుంది. సో అక్కడ యూపీఐ బ్యాంక్ అకౌంట్స్ అని ఒక ఆప్షన్ వస్తుంది. దాని మీద ట్యాప్ చేయండి. దాని మీద ట్యాప్ చేసిన తర్వాత మీ ఫోన్పే అకౌంట్లో ఎన్ని ఆ బ్యాంక్ అకౌంట్స్ అయితే లింక్ చేస్తారో ఆ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ అయితే అక్కడ డిస్ప్లే అవుతుంది. సో అండ్ దాంతో పాటుగా ఇప్పుడు కరెంట్గా మీకు ప్రైమరీ అకౌంట్ ఏది ఉందో కూడా అక్కడ పక్కపొంటి ప్రైమరీ అని చెప్పేసి చూపిస్తుంది. సో అది కాకుండా మీరు వేరే ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ప్రైమరీ చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మన కిందనే సెట్ యాజ్ ప్రైమరీ అని చెప్పేసి వచ్చి ఒక సర్కిల్ లాగా ఒకటి వస్తుంది. సో దాని మీద ట్యాప్ చేయగానే కన్ఫర్మ్ అని ఒక ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఇంతకుముందు ఉన్న ప్రైమరీ అకౌంట్ కాస్త ఈ ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసుకున్న ఈ అకౌంట్కి ప్రైమరీ అకౌంట్ అయితే చేంజ్ అయిపోతుంది. అంటే ఇప్పటి నుంచి ఎవరు మీ అకౌంట్కి అమౌంట్ వేసినా మీరు ఎవరికి పంపినా కూడా ఇప్పుడు సెలెక్ట్ చేసిన ఈ బ్యాంక్ అకౌంట్లో నుంచి అయితే డెబిట్ అవుతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరైనా జనరల్గా మీరు ఒకటే ప్రైమరీ అకౌంట్ ఉంచుకోవాలనుకుంటున్నారంటే ఒకటే ఉంచుకోండి. లేదు ఇప్పుడు పర్టికులర్గా ఒక పర్సన్ ఒక 10,000 20,000 సెండ్ చేస్తున్నారు, అది ఆ అకౌంట్లో కాకుండా వేరే అకౌంట్లోకి వెళ్ళాలనుకున్నప్పుడు అప్పటి మందం అతను పంపే ముందు ఒక 5 మినిట్స్ ఆగమని చెప్పి మీరు ఈ ప్రైమరీ అకౌంట్ అనేది జనరల్గా ఉండే ప్రైమరీ అకౌంట్ కాకుండా మీ దేంట్లో అయితే అమౌంట్ పడాలనుకుంటున్నారో దానికి ప్రైమరీ అకౌంట్స్ చేంజ్ చేసుకున్న తర్వాత అతను అమౌంట్ సెండ్ చేయగానే ఆ అమౌంట్ అనేది ఆ జనరల్గా ఇప్పుడు మీరు చేంజ్ చేసిన అకౌంట్లోకి అయితే పడిపోతుంది. అలా పడిపోయిన తర్వాత మళ్ళీ మీరు అమౌంట్ రిసీవ్ అయిన తర్వాత ఏం చేయండి అంటే మళ్ళీ ప్రైమరీ అకౌంట్ అనేది మీరు జనరల్గా యూజ్ చేసే అకౌంట్ని అయితే సెలెక్ట్ చేసుకొని ప్రైమరీ అకౌంట్గా సెట్ చేసుకోండి. సో ఇలా అయితే మీరు సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకోకుండా మీరు అమౌంట్ అందులో వేసుకొని మళ్ళీ తర్వాత మళ్ళీ అందులో నుంచి ట్రాన్స్ఫర్ చేయడము, లేదంటే బ్యాంక్కి వెళ్ళి విత్ డిపాజిట్ ఫామ్ రాయడం ఇవన్నీ చేయడం అయితే చేయకండి. ఇలా సింపుల్గా అయితే ప్రైమరీ అకౌంట్ చేంజ్ చేసుకొని అప్పటి మందం ఎవరైనా అమౌంట్ సెండ్ చేస్తున్నారంటే వేరే బ్యాంక్ అకౌంట్లో పడాలనుకుంటే వేరే బ్యాంక్ అకౌంట్ అనేది ప్రైమరీ అకౌంట్ చేంజ్ చేస్తే ఆ అమౌంట్ అయితే అందులో అయితే పడిపోతుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.